పత్తి తేమ శాతం పన్నెండు శాతం ఉండాలని సీసీఐ తీసుకొచ్చిన నిబంధన ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకొని ఇరవై శాతం లోపు తేమ ఉన్న ప్రతిని కొనే విధంగా నిబంధనలు సడలించాలని డిమాండ్ చేస్తూ నార్కట్పల్లి మండలం చౌడేపల్లి గ్రామంలో ఉన్నటువంటి వరలక్ష్మి కాటన్ మిల్ వద్ద పత్తి రైతులు ఆందోళన చేపట్టారు. ఈ అకాల వర్షాలకు పత్తి పంట దెబ్బతిందని, ఉన్నటువంటి పత్తిని ఏరి ఆరబెట్టుకొని మిల్లు దగ్గర తీసుకొస్తే తేమ శాతం ఎక్కువగా ఉందని వెనకకు పంపుతున్నారని తెలిపినటువంటి పత్తి వానకు తడిసి ముద్దవుతుందని పత్తి రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. సీసీఐ అధికారులు తక్షణమే స్పందించి ఇరవై శాతం లోపు తేమ ఉన్న పత్తిని కొనుగోలు చేసి మద్దతు ధర కల్పించే లాసీ సీసీఐ అధికారులు తగిన చర్యలు తీసుకొని రైతులకు న్యాయం చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ప్రస్తుతం మనం నార్కట్పల్లి మండలం చౌడంపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ వరలక్ష్మి వరలక్ష్మి కాటన్ మిల్లు వద్ద రైతులు ఇక్కడ ఆందోళనకు దిగారు. వీళ్ళు తేమ శాతం పదిహేడు పద్దెనిమిది వస్తుందని చెప్పి వీరు ఆపోతున్నారు. అక్కడ సీసీఐ ప్రకారం ఎనిమిది నుంచి పన్నెండు శాతం రావాలని చెప్పి వారు యాజమాన్యం డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళు రైతులు ఇక్కడ ఆందోళనకు ఎందుకు దిగారో వారిని అడిగి తెలుసుకుందాం మన మాటలో. చెప్పండి సార్, ఎందుకు ఇక్కడ మీరు ధర్నా చేస్తున్నారు?
అంటే సీసీఐ ఓపెన్ అయిందని రైతులు పత్తి వేసుకొని వచ్చినాం సార్. వేసుకొని వస్తే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి. ఆ వర్షాల వల్ల కూలీలు దొరకట్లేదు. కూలీలు దొరికిన కూలీలతోని ఎంతో అంత తీసుకొని మిల్లు దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ పన్నెండు శాతం అంటే ఆ పన్నెండు శాతం మాకు అవైలబుల్ కావట్లేదు. ఎందుకంటే పన్నెండు శాతం అంటే మనకు ఎండ వెదరు ఆరతలేదు ఆరతలేదు కాబట్టి ఆ పన్నెండు శాతం అంటే మాకు కష్టమవుతుంది. ఇందాక బండ్లు తీసుకొస్తే ఇప్పుడు రిటర్న్ పోవాలంటే ఎక్కడ పోవాలి సార్? కష్టమవుతుంది. కాకపోతే మీరు దాన్ని దాని తగ్గట్టు మాట్లాడన్నా రైతులతో మాట్లాడి పత్తి మరి కాకపోతే ఇంత వస్తుంది కాబట్టి కొంచెం తగ్గించన్నా తీసుకోవాలి. కానీ మొత్తం వెనక మళ్ళీ పోరంటే అది ఎట్లా ఎంతవరకు సమంజసం సార్? అది
ఎన్ని రోజుల నుంచి మీరు ఇక్కడ ఉన్నారు?
శుక్రవారం నుంచి
వాళ్ళు డిమా వాళ్ళు ఓనర్ వాళ్ళు ఎంత కావాలంటున్నారు? వాళ్ళు పర్సంటేజ్
వాళ్ళు పన్నెండు కావాలంటున్నారండి.
పర్సంటేజ్ పన్నెండు అంటున్నారు. పన్నెండు పన్నెండు అయితే మేము తీసుకుంటాము, ఎనిమిది వేల
ఓకే అయినాయి సార్, ఐదు బండ్లు ఓకే అయినాయి
ఈ మోపుల
ఒక వంద వేస్తామంటున్నారు.
సార్. కథం ఇరవై ఐదు బండ్లు రిజెక్ట్ చేసారు.
కతి మరి మరి రిటర్న్ పోమంటే ఎట్లా ఎక్కడ పోవాలి సార్? ఇది
తీసుకుపోయి మళ్ళీ ఆరబెట్టుకురమ్మంటారు సార్.
మనకు ప్రస్తుతం ఇక్కడ రైతులు దాదాపుగా ఒక ముప్పై ఐదు నలభై మంది రైతులు ఉన్నారు. కనీసం ఒకరి ఒక్కరికి కూడా కనీసం న్యాయం జరగలేదు. పన్నెండు నుంచి ఎనిమిది నుంచి పన్నెండు శాతం కా ఖచ్చితంగా ఉండాలని చెప్పి సీసీఐ నుంచి వాళ్ళు యజమాన్యం చెప్తున్నది. కావాలని చెప్పి కూడా రైతులు, ఎందుకంటే మేము పొద్దున్నాక కష్టపడి పత్తి ఏరుకొని తీసుకొచ్చి ఇక్కడ పెడితే మళ్ళీ మూడు రోజుల నుంచి నాలుగు రోజుల వరకు ఇక్కడనే జరుపుతున్నారు. కనీసం తేమ శాతం కూడా లేదు, పదిహేడు వచ్చినా కూడా తీసుకోమని చెప్పి అక్కడ ఉన్న యాజమాన్యం వారు అనడంతో రైతులు ఇక్కడ ఆందోళన దిగ దిగారు. మరి కొంతమంది రైతులు ఉన్నారు, ఇంకా వారి వాదన తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఇప్పుడు ఒకటేసారి ఈ దినం అయితే మన సంక్రాంతి వెళ్ళిన దగ్గర అయితే మెదువే కొడుతుంది. నువ్వు బిర్రుగా ఎండబెట్టుకొని వచ్చినా ఇప్పుడు పది దవనే కొడుతుంది, దవనే కొడుతుంది. కాబట్టి మేము రోజు వానలు వస్తున్నాయి కాబట్టి దవనే కొడుతుంది. నువ్వు ఎంత వట్టి వట్టి పత్తి ఎండబెట్టి నువ్వు ట్రాక్టర్లో పెట్టినా దవనే అనిపిస్తుంది. రేపు రేపు మళ్ళీ మళ్ళీ కూసినప్పుడు దవనే అనిపిస్తుంది. మరి అట్లా రావాలంటే రాదు, మాకు ఇరవై రావాల్సిందే.
ఇరవై లోపల వచ్చినా ఇరవై లోపల పద్దెనిమిది పద్దెనిమిది పదిహేడు
ఇక్కడ అధికారులు ఉన్నారు కదా.
అధి- అధికారులు ఏమంటారు?
వచ్చినా సెట్.
అధికారులు వాళ్ళు పన్నెండే అంటారు.
లేకపోతే తీసుకపో, ఎండబెట్టుకొని తీసుకుంటలేరు సార్, పదిహేను వచ్చినా తీసుకుంటలేరు.
మరి తీసుకుపోవాలి. తీసుకపోతే ఇవాళ ఒకటిసారి ఇవాళ దాదాపు మా ఒక ఇరవై వేలు ఖర్చు వచ్చింది. క్వింటల్కు రెండు వందలు బండికి లేవరి ఎంత పెట్టి ఇటుకు వేసుకొస్తే మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ ఎండ పెడితే మళ్ళీ సిరసగం తేడా, మళ్ళీ దీని కిరాయి ఎటు పోవాలి, మొత్తం కలిసి మందు పోసుకొని వస్తారా సార్ ఇది?
రవాణా ఛార్జీలు ఇబ్బంది కదా సార్, రవాణా ఛార్జీలకు మాకు చాలా కష్టం కదా.
మొత్తం ఇప్పుడు వెళ్ళేదే ఎకరానికి మూడు నాలుగు క్వింటాలు
సొంత బండ్లు కావు కదా సార్,
ఇప్పుడు
వెళ్తలేదు,
కిరాయి పెడితే.
వచ్చిన దానికి వచ్చిన దానికి కొంచెము కొంచెం తగ్గించన్నా తీసుకుంటే అది వేరు ఉంటుంది
మూడు నాలుగు క్వింటాలు రోగాలు వచ్చి మూడు నాలుగు క్వింటాలు వెళ్తలేదు. ఆ మూడు నాలుగు క్వింటాలలో నువ్వు డబల్ లక్షలు అయితే
ఓకే, రైతు
కదా.
సచ్చేకాలమే.
రైతులు ఇక్కడ చాలా ఇబ్బందులకు గురవుతున్నారని మనకు తెలుస్తుంది. విజువల్లో చూడొచ్చు, రైతులు చాలా ఘోరంగా, ఎందుకంటే ఇక్కడ కష్టపడి వానలు వస్తున్నాయి.
ఆనలు పడి అంతా ఆగమాగం,
అక్కడ వస్తున్నంత తరుణంలో కూలోళ్ళు దొరకక నానా ఇబ్బందులకు గురవుతున్నారు రైతులు.
కూలోళ్ళు దొరకక
కనీసం ఇక్కడ వచ్చిన ట్రాక్టర్ కూలీ కానీ అక్కడ ఏరిన రైతుల కూలీలు కానీ చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆ రకంగా రైతు కనీసం తినే తిండికి కూడా ఇబ్బంది పడుతున్నారు. చేయబట్టి ఇక్కడ సీసీఐ ద్వారా ఇక్కడ కనీసం మద్దతు ధర కల్పించి మాకు ప ఎనిమిది నుంచి పన్నెండు కాకుండా కనీసం ఇరవై శాతం అన్న పెంచాలని చెప్పి వారు ఇక్కడ డిమాండ్ చేస్తున్నారు. మన మాటల్లో ఇక్కడ ఒకసారి మన ఇక్కడ రైతు ఉన్నారు, వాళ్ళ ఆవేదనలో తెలుసుకుందాం మనం.
నమస్కారం సార్. మాకు మాకు న్యాయం న్యాయం కావాలని మేము ఇక్కడికి వచ్చినాం సార్. మాకు న్యాయం కావాలని వచ్చినందుకు సార్ వాళ్ళు ఏమంటున్నారు, మాకు పన్నెండు శాతమే ఇచ్చి ఎనిమిది నుంచి పన్నెండు శాతం వరకే తేమ చూపిస్తే తీసుకుంటాం, మీరు ఎక్కువ పదమూడు పద్నాలుగు వచ్చినా మీ బండ్లు రిటర్న్ పోవాలి, ఎండ పోసుకొని రాండి అంటున్నారు. ప్రతి బండికి ఒక ఇప్పుడు వచ్చిన బండ్లల్లో ఒక అరవై డెబ్బై బండ్లు వచ్చినాయి సార్. అందులో ఐదు బండ్లు పాస్ అయినాయి, మిగతా బండ్లన్నీ రిజెక్ట్ అని పెట్టినారు. ఈ రిజెక్ట్ అయిన బండ్లని మళ్ళీ ఎండ పోసుకొని రమ్మని అంటున్నారు. మాకు రైతుకు బండి కిరాయి బండి దొరికితే లేబర్ దొరకట్లేరు తొక్కడానికి, లేబర్ దొరికితే బండి దొరకట్లేదు, బండి లేబర్ దొరికిన రోజు వాతావరణం చేంజ్ అవుతుంది. ఈ రైతు మేము ఇవన్నీ చూసుకొని తొక్కుకొని వచ్చేసరికి మాకు ఇక్కడ తేమ పర్సంటేజ్ చూపిస్తున్నారు.
ఏముందో లోపల
మాకు ఈ పర్సంటేజీలు మాకు సంబంధం లేదు, వద్దు సార్, మాకు మా రైతుకు సంబంధం లేదు. మాకు మేము మాకు మీరు కొంటామన్నారు, మాకు ఓకే, దానికి మీకు కాదంటలేము.
ఉన్నా తీసుకోవాల్సిందే,
మీరు ఇరవై శాతంకి ఇరవై లోపు ఉండేటట్టే చూడాలి, కానీ ఇరవైకి మించితే మేము గిట్ట అనలేం సార్. ఎందుకంటే మాకు గిట్ట తెలుసు ఇప్పుడు ఉన్న వా వాతావరణంకి ఈ రోజు ఒక్క రోజు ఇచ్చింది మాకు ఎండ, మళ్ళీ రేపటి నుంచి వర్షాలు ఉన్నాయి త్రీ డేస్ వరకు. మరి ఇప్పుడు తీసుకుపోతాం, మేము తీసుకు మమ్మల్ని తీసుకోపోమంటున్నారు, తీసుకుపోతాం. తీసుకుపోయి మేము ఎక్కడ ఎండ పోసుకోవాలి? మేము ఇప్పుడు ఒక క్వింటల్కి పత్తి తొక్కిస్తే ట్రాక్టర్కి రెండు వందల రూపాయలు ఇచ్చి తొక్కించుకుంటున్నాం. ఒక క్వింటల్కి అట్లా మందిని తీసుకొచ్చుకొని లేబర్తో తొక్కిపించుకుంటున్నాం కాబట్టి మాకు ఇంత ఓసానికి గిట్ట ఇప్పుడు లేబర్ కావాలి సార్.
భరించాలి, గవర్నమెంటే భరించాలి.
మాకు లేబర్ దొరకరు, మళ్ళీ తొక్కించుకోవాలన్నా మాకు లేబర్ కావాలి సార్, దొరకరు. టైంకు మాకు బండ్లు దొరకరు. ఒక రోజు కిరాయికి ఇచ్చిన ఆయన ఇంకో రోజుకి ఇయ్యట్లేడు.
ఓకే అండి, ఇక్కడ చూస్తున్నాం కదా మనం, రైతులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు.
రైతు మరీ దారుణం ఉంది.
వర్షాకాలం కారణంగా వర్షాకాలంతో ఇబ్బంది పడుతున్న రైతులు పత్తి నల్లగా పత్తి నల్లగా కావడం వల్ల అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు ఇక్కడ తీసుకొస్తేనన్నా మాకు ఇంటిలో పెట్టుబడి అయినా క్లియర్ అవుతుందని చెప్పి, మాకు వచ్చే కనీసం కిరాయి మందం అన్నా లేకుండా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి గవర్నమెంట్ ప్రభుత్వం దీని ద్వారా చర్య తీసుకొని ఎనిమిది నుంచి పన్నెండు శాతం కాకుండా ఇరవై శాతం వరకు పెంచితే బాగుంటుందని చెప్పి ఇక్కడ రైతులు ఆందోళన తిరిగారు. దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. Thank you.